ప్రతి ఒక్కరికి ట్రాఫిక్ నియామకాలపై అవగాహన ఉండాలని మందమర్రి ఎస్ఐ రాజశేఖర్ ఉద్ఘాటించారు. మందమర్రి పోలీసులు సింగరేణిలో ఉన్నత పాఠశాల విద్యార్థులతో కలిసి ట్రాఫిక్ నియామకాలపై ఒక అవగాహన కార్యక్రమాన్ని విజయవంతంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో భాగంగా ట్రాఫిక్ పోలీసులు నిర్వహించే విధులను విద్యార్థులకు వివరించడమే కాకుండా వారితో కలిసి ట్రాఫిక్ నియంత్రణను నిర్వహించారు. ట్రాఫిక్ నియామకాలు, హెల్మెట్ ధరించడం వల్ల కలిగే ప్రయోజనాలు మరియు మైనర్ డ్రైవింగ్ వల్ల ఎదురయ్యే నష్టాలు వంటి కీలక అంశాలపై విద్యార్థులకు సమగ్ర అవగాహన కల్పించారు.
వెనకాల ఒకరు ఉన్నారు. Okay, thank you. Traffic రాని రాకపోతే ఇలా రాని రాకపోయినా మనము సిగ్నల్ అనేది పెట్టేసి ఇలా ఫ్రీ వే ఇచ్చేయాలి. ఫ్రీ వే ఇచ్చేస్తే వెళ్ళిపోతూ ఉంటారు, మీరు వచ్చిన వాళ్ళు అవుతూ ఉంటారు.
లేదు అంటే వాళ్ళు అక్కడే ఉండాలి.
ఇప్పుడు అక్కడ కూడా ఇప్పుడు ఇంకో ఎగ్జాంపుల్
ఓకే,
అది తీసుకుని ట్రాఫిక్ ఆపండి. అక్కడ ఇప్పుడు ట్రాఫిక్ మనం ఆపినాం కదా, ట్రాఫిక్ ఆపినా కాబట్టి ఇక్కడ ఫ్రీ వెళ్ళిపోవాలి. మనం రోడ్డు పై ఉండి ఆపడానికి లేదు, రోడ్డు పక్కన ఉండాలి. లేదంటే ఇక్కడ మనం సెంటర్ పాయింట్ లో ఉండేసి ఇక్కడ నుంచి ఇక్కడ ఆపుతా ఉంటే వెళ్ళిపోమని చెప్పాలి. ఇక్కడ రోడ్డు ఇక్కడ ఉండేది ఇక్కడ ఉన్నారు. నాకు చెప్పారు హెల్మెట్ పెట్టుకోవడం వల్ల మన ప్రాణం బాడీలో ఎక్కడ శరీరంలో ఎక్కడ దెబ్బ తాకినా కూడా బతకలేక అవకాశం ఉంటుంది, కానీ తలకు దెబ్బ తాకితే బతకలేక అవకాశం లేదు. మీకు ఎస్ఐ గారు చెప్పారు కాబట్టి మీరు తప్పకుండా హెల్మెట్ పెట్టుకుని వెళ్ళాలి అని చెప్పి మీరు చెప్తారు. నేను చెప్తే వినకపోవచ్చు, మీరు చెప్తే మీ ప్రేమ చెప్తే మీ తల్లిదండ్రులు వింటారు, ఓకేనా? సో అది దాంతో పాటుగా మీరు ఇప్పుడు స్వయంగా ఫిజికల్గా మనం ఒక పోలీసు రోడ్డు పైన ఉండి ఎన్ని రకాలుగా ట్రాఫిక్ డ్యూటీ చేస్తూ ఉంటారు, తర్వాత పబ్లిక్ ప్రజలు చూస్తూ ఉంటే పబ్లిక్ ఎన్ని రకాలుగా ట్రాఫిక్ వైలేట్ చేస్తూ ఉన్నారు. మనం ఎన్ని ప్రతిరోజు ఎన్ని కార్యక్రమాలు చేసినా కూడా హెల్మెట్ పెట్టుకోవడానికి బద్ధకంగా ఉంటారు. చెప్తా ఉంటారు, చిన్న చిన్న కారణాలు చెప్తా ఉంటారు. ఇప్పుడు డిగ్రీ వాళ్ళ పిల్లలు, తర్వాత యంగ్ ఏజ్ యూత్ చెప్తా ఉంటారు, బాబు హెల్మెట్ ఎందుకు లేదు బాబు అంటే, సార్ కటింగ్ ఖరాబ్ అవుతుంది సార్, నా కటింగ్ డ్యామేజ్ అవుతుంది అంటారు.
చేయబెట్టు.
ఇప్పుడు ఆ స్కూటీ ఆపండి. ఇక్కడ మనం ట్రాఫిక్ పాటిస్తూ ఉండగా పోలీసులు ఉండగా కూడా వాళ్ళు అతను ఫోన్ మాట్లాడుకుని వస్తూ ఉన్నారు. ఒకటి. రెండవది, చాలా మంది ఇప్పుడు మీరు చూస్తూ ఉన్నారు కదా, అక్కడ చూస్తే ఎవరు హెల్మెట్ పెట్టుకున్నారు? అందులో ఒక్కరు హెల్మెట్ పెట్టుకున్నారు. ఐడెంటిఫై చేసినావా? అతను మనం ఆపాడతాం, వాళ్ళ అందరి ముందట అక్కడికే వెళ్తాం. వెహికల్ అన్ని వెహికల్ ఆపట్టిన అక్కడ వేస్తే కదా, అన్ని ఆపట్టిన అక్కడ ఆపట్టు, అక్కడ ఆపండి.
మనం ఆడికి వెళ్తాం, రోడ్డు పైన ఎడమ వైపున వెళ్ళాలి, లేదు కుడి వైపు వెళ్తా అంటే ఏమవుతుంది? యాక్సిడెంట్ అవుతుంది, దేశ తగ్గిపోతూ ఉంటుంది, అంతేనా? సో ప్రతి వాహనదారుడు తప్పకుండా ట్రాఫిక్ రూల్స్ పాటించినప్పుడు ఎటువంటి ప్రమాదాలు జరగకుండా ఉంటాయి. తర్వాత ఒక కుటుంబం అనేది బాగుంటుంది. ప్రతి ఒక్క ప్రస్తుతం చూస్తే ప్రతి ఒక్క వ్యక్తి ప్రతి ఒక్క ఇంట్లో కూడా వెహికల్స్ ఉంటున్నాయి. ఆ టూ వీలరా లేకుంటే బైకా లేకుంటే కారా ఏదో ఒకటి తప్పకుండా ఉంటున్నాయి. వాళ్ళు రూల్స్ పాటిస్తే బాగుంటుంది. పాటించకపోవడం వల్ల ఏమవుతుంది, మన ఇంట్లోకి వెళ్ళిన అన్నయ్య కావచ్చు, మన ఇంట్లోకి వెళ్ళిన నాన్న కావచ్చు, లేదా తాతయ్య కావచ్చు, ఎవరో ఒకరు వాళ్ళు చిన్న చిన్న తప్పులు చేస్తూ ఉంటారు. చిన్న చిన్న తప్పుల వల్ల ప్రాణము పోయే అవకాశం ఉంటుంది, అంతే కదా? అవునా కదా? ఇంకోటి, మీ పిల్లలు మైనర్లు, మీ సమ్మర్లో చూస్తే మీ పిల్లలకు చాలా మంది అంటే కరీంనగర్లో కానీ ఏదో వేరే చదువుకొని ఇక్కడికి వచ్చిన తర్వాత ఫస్ట్ మనము ఒక 5 మెంబర్స్ రండి, వాళ్ళు నా దగ్గర అక్కడ నిలబడతారు. మన ట్రాఫిక్ రూల్స్ మనం చేద్దాం. ఒక 2 ప్లేస్లు ఎంపిక చేయండి ఎస్ఐ గారు. ఒక ఐదుగురినేమో ఇక్కడ ఇటు పెట్టండి, ఇక్కడ నుంచి వాళ్ళకు జరుగుతూ ఉంది. ట్రాఫిక్ అనేది మందమర్రి పిఎస్ వైపు ఎక్కువ వస్తూ ఉన్నది. ఆ సందర్భంలో మార్కెట్ వైపు నుంచి వచ్చే వెహికల్స్ ఆపడాలని చెప్పి మనం కమాండ్ వచ్చినప్పుడు మనం ఏ విధంగా మనము దాన్ని సైన్ చేస్తూ ఉంటామని చెప్పేసి రెండు విషయాలు మనము మీ ద్వారా మనం చేద్దాం. తర్వాత మనము మీకు మనకు సార్ ఇప్పటివరకు చెప్పిన కొంచెం చిన్న చిన్న ట్రాఫిక్ రూల్స్ ఉన్నాయి కదా, మీకు ఎవరైనా వ్యక్తి ట్రాఫిక్ రూల్స్ పాటిస్తున్నారు సార్ అన్నప్పుడు వాళ్ళని మనం ఆపుదాం. ఆపి వాళ్ళని అప్రిషియేట్ చేస్తూ మీ ద్వారా ఇన్సిడెంట్ ఏంటంటే అతను నైట్ పూట నిద్రలో పోయి చెట్టును కూర్చుంటూ సీట్ పెట్టుకోలేడు. ఆటోమేటిక్గా మొత్తం 6 వెహికల్ కున్న 6 ఎయిర్ బ్యాగ్ ఓపెన్ అయినాయి. ముందర చీరుకున్న ఎయిర్ బ్యాగ్ కూడా ఓపెన్ అయింది. అక్కడ లోపల ఉన్న ఎట్లా ఎయిర్ బ్యాగ్ అనేది చిన్న లోపల ఎట్లా ఉంటుంది, ఆ ఫిజికల్ రియాక్షన్స్ వల్ల క్యాష్ చేయడం వల్ల వెంటనే ఎయిర్ బ్యాగ్ ఓపెన్ అవుతుంది. ఓపెన్ అయిన తర్వాత కెమికల్ రియాక్షన్ స్టార్ట్ అవుతూ ఉంటుంది. కెమికల్ బెలూన్ పగిలిపోయింది. పగిలిపోయి ఉన్న కెమికల్స్ అనేవి ఇక్కడ ఈ ప్లేస్ లో అన్ని రియాక్షన్ చూసింది, అంటే మొత్తం పగిలిపోయింది ఇక్కడ కూడా. సో చనిపోయిన కారణం సీట్ బెల్ట్ పెట్టుకోకపోవడం ఏమైంది, బైక్ నడిపే వ్యక్తి ఇద్దరు కూడా హెల్మెట్ పెట్టుకోవాలి. కానీ మనం ప్రస్తుతం చేస్తున్నాం, ప్రస్తుతం రూల్స్ ప్రకారం అయితే మనము బైక్ నడిపే వ్యక్తి తప్పకుండా హెల్మెట్ పెట్టుకోవాలని చెప్తా ఉన్నాం. ఇక్కడ మీరు అబ్జర్వ్ చేస్తే ఎవరన్నా దాదాపు 100లో 90 మంది పెట్టుకుంటున్నారు. చూస్తారు కదా, ఒక అబ్బాయి పెట్టుకొని వెళ్ళిపోయింది. అతనికి భయం ఉన్నది అంటే అతనికి ఆయనకి రెస్పెక్ట్ ఉంది, ట్రాఫిక్ రూల్స్ పాటిస్తూ ఉన్నాడు, వాళ్ళకు భయం ఉంది. ఒక కిలో మామిడి పళ్ళకు ఇప్పిద్దాం, ఓకేనా? సరేనా? అంటే వాళ్ళ ద్వారా ఒక మంచి పనిని మనం మెచ్చుకున్నట్లయితే, తద్వారా ఒక 100 మంది మనం నేర్చుకుంటూ ఉంటాం. చిన్నప్పుడు ఏం చేద్దాం, నేనే మా ఎగ్జాంపుల్ మా స్టోరీ.
ఉమ్. అతను ఓకే.
చిన్నప్పుడు ఏమైందంటే మా